Hello hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome to my YouTube channel Laddu Truck Vlogs. Friends, మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ చేయండి. బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. మన వీడియోస్ ఏదైనా కొత్తవి పెట్టినప్పుడు మీకైతే స్క్రీన్ పైన నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ప్రతి ఇయర్ లాగే మళ్ళీ దసరా, దీపావళి పండుగలు అన్నీ అయితే వచ్చేసినాయి. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ మన బండ్లకైతే పూజలు చేయించాలి. బండ్లు అయితే ఎప్పుడైనా మనం ఇదే పెట్రోల్ బంకులో అయితే పెట్టుకుంటాం. ఇక్కడ నుంచే డీజిల్ పోసుకొని బయటికి ఎటన్నా లోడింగ్స్ ఉన్నా కానీ, ఇసుకకు కానీ, బూడిదకు కానీ ఎటన్నా ఇక్కడ నుంచి వెళ్తాం. అయితే ఇంకోటి ఏంటంటే ఈసారి ఒక 2 బండ్లు అయితే మనకు కొత్తగా యాడ్ అయినాయి. లాస్ట్ ఇయర్ 3 వెహికల్స్ ఉండే, ఇప్పుడు ఒక 2 వెహికల్స్ యాడ్ అయినాయి, కనబడుతున్నాయి కదా. అండ్ టిప్పరు అండ్ ఇంకోటి మిషన్ కోమర్స్, ఈ రెండు అయితే మనం స్పెషల్గా ఈ ఇయర్లో తీసుకున్నాం. మనకు ఈ దసరాకు యాడ్ అవుతున్నాయి. అండ్ ప్రతి సంవత్సరం చేసేలాగానే వెంకటేశ్వర టెంపుల్ దగ్గర పోయి మళ్ళా బండ్లు లోపల వెంచర్ లోపల పెట్టేసి అయితే పూజలు అయితే జరిపిస్తాను. లాస్ట్ ఇయర్ మన కొత్త బండి అయితే అక్కడ టైర్లు బాగా తిరిగినాయి. ఈ ఇయర్ అన్నా మంచిగా పోతుందేమో అని ఆశిస్తున్నాను. అండ్ మంచిగా పోయి పూజలు చేసుకొని మళ్ళీ తీసుకొచ్చి బండ్లు యథావిధిగా అదే బంకులో పెట్టి డ్రైవర్లని ఇంటికి అయితే తోలించాలి మంచిగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బయలుదేరినాం. మా బొమ్మడిది అయితే వీడియో అయితే తీస్తుండు స్వామి. మనోళ్ళు చూసిరు కదా ఎట్లా వస్తుర్రో, ఒక్కరిని కాదని ఒకళ్ళు అయితే వస్తుర్రు. ఈ మైపాలన్న, తర్వాత నితిన్, ఆ తర్వాత ఐలన్న. అండ్ టిప్పర్ నడిపేదేమో ఎల్లం, కార్ నడిపేదేమో నేను అంటే లడ్డు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక గుడి దగ్గరికి తొందర తొందరనైతే పోయి పంతుల్ని పిలుచుకొచ్చుకొని బండ్లన్నీ లైన్లో పెట్టుకొని మనం తెచ్చిన అన్నీ కట్టేసేయాలి. అన్న అన్న ఆగురే, నన్ను గుద్దారు, నన్ను గుద్దిరు అనుకో పూజలు కూడా ఉండవు ఇక, మరి మీ ఇష్టం. మెల్లరర్రి వచ్చి మంచిగా పూజలు చేసుకొని ఎవరి ఇళ్ళకు వాళ్ళు నిమ్మలంగానైతే వర్రి. మనోళ్ళందరూ వీడియోస్ తీస్తలేవు తీస్తలేవు అని చాలామంది కామెంట్స్ అయితే పెడుతుర్రు. అండ్ ఏంటంటే మొత్తం బండ్లు లోకల్నే తిరుగుతున్నాయి, అందువల్ల తీస్తలేను, తీస్తాను.
అయం ముహూర్త దీపం అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ గంధద్వారాం దురాధరజాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం గంధం జల్లు. గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామిహోపక్వరే శ్రియం. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళద్రవ్యానం సమర్పయామి. నమస్కరోమి. పురుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత గంధద్వారేతి గోపదేనానలభ్య భుజగసేనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిరుధ్యానగమ్యం వందే విష్ణుం భవభరహరం సర్వలోకైకనాథం. హరిద్రాచూర్ణం కుంకుమాదిద్రవ్యానం సమర్పయామి. ఆరాత్తే దక్షిణస్వారాత్ పరశురస్తుతే నివాతే త్వాభివర్షితస్వస్తితే ఏస్తు వనస్పతే స్వస్తితే ఏస్తు స్వస్తితే ఏస్తు వనస్పతే. హరిద్రాజు నమేన.
ఈ బండి ఎవరిదని అయితే మీకైతే చిన్న డౌట్ ఉంటుంది. ఇది వచ్చేసి రెండో తమ్మింది అశోక్, మొబైల్ క్యాంటీన్. పొద్దున పూట టిఫిన్స్ నడిపిస్తాడు తమ్ముడు. అండ్ ఇది వచ్చేసి మూడో తమ్మింది Srinu, tea stall and mobile canteen tiffins. ఆ ఇద్దరు తమ్ముళ్ళు అయితే ఫుడ్ సెక్షన్ మొత్తం, నేను ఒక్కడిని ఈ లారీలు. నాకు తోడుగా నాలుగో తమ్ముడు ఉంటుండే, కాకుంటే 3 years back expire అయిపోయాడు, చనిపోయాడు. ఆ తర్వాత నాకు చాలా ఇబ్బంది. అండ్ ఏదైనా తమ్ముడు చూసుకుంటుండే, నేను బయట తిరిగితే తమ్ముడు లోకల్లో ఉంటుండే. కాకుంటే తమ్ముడు అట్లా అయిపోగానే ఇంకా మొత్తం నేను ఇంటికాడనే ఉండాల్సి వచ్చింది. బయటికి ఎటు వెళ్దాం అనుకున్నా వీలు అవ్వట్లేదు. మనం బయట ఉంటే తమ్ముడు ఇంటికాడ ఉంటుండే, నేను ఇంటికాడ ఉంటే తమ్ముడు బయట ఉంటుండే. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయినాయి. అందుకని ఇంటి దగ్గరనే ఉంటున్నా. అండ్ ఒక బండి రెండు బండ్లు అంటేనే చూసుకోవచ్చు, ఇన్ని బండ్లు చూసుకొని మనం డ్రైవర్లను వాళ్ళని వీళ్ళని సెట్ చేసుకునే వరకనే మనకు టైం అయిపోతుంది. అందుకని ఈ కొన్ని రోజులు ఎక్కడికైతే బయటికి అయితే వెళ్ళలేదు. ఇక నుంచినైతే లోకల్ వీడియోస్ అవి ఇవి ఏమన్నా బండ్ల గురించి, మిషన్ గురించి, దేని గురించి అయినా మన వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి కంటిన్యూగా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక చూస్తురు కదా, ప్రతిదీ ఏదన్నా స్టార్ట్ చేసే ముందు మా నాన్నతోటి స్టార్ట్ చేపిస్తా. ఏ పని అయినా మనం కొత్త బండి కొన్నా లేకపోతే బండ్ల దగ్గర గుమ్మడికాయలు గిట్లా కొబ్బరికాయలు గిట్లా మా నాన్నతోనే స్టార్ట్ చేస్తాను నేను ఏదైనా. చూస్తురు కదా, మన 14 టైర్కి అయితే డ్యామేజ్ అయింది. ఒక ఆర్టీసీ బస్సుకు తగిలింది, ముందట గుంతున్నదంట. ఆర్టీసీ బస్సు అయినా సడన్ బ్రేక్ వేసిండు, మన బండి ఆగకుండా పోయి ఆ బండికి తాకేసి. ఇదే మనకు కొత్తగా వచ్చిన బండి మహీంద్రా ఫ్యూరియో 7 చిన్న బండి, మన మిషన్ ఎక్కించుకోవడానికి. ఎక్కడనైతే డోర్కు సొట్ట కనబడుతుంది కదా, ఆ సొట్ట అయితే హార్వెస్టర్ వెనకాల సైడు కటర్ తాకింది. రెండు కట్టర్లు వేసుకొస్తుంటే ఆ కటర్ రైట్కి తిప్పిండు, మన బండి లెఫ్ట్ సైడ్ ఉన్నది తాకింది. దానివల్ల నేను చాలా బాధపడ్డా. ఒకటే మంత్లో 2-3 అయినాయి. ఆ బస్సు యాక్సిడెంటు, మన లారీ, ఆ తర్వాత టిప్పర్కు ఇట్లా అయిందన్నమాట. అండ్ నెక్స్ట్ హిటాచి, ఇది కొత్తది.
రెండు సైడ్లు పడితే కాయ మంచిగా పడుతుంది.
కానీ దూరంగా ఉన్నానా?
జాతవేదో గామిని అభిప్రదక్షిణాపరిపాదక కూష్మాండ
ఇందులో మనకు ఒకరైతే మిస్ అయ్యారు. వాళ్ళు ఎవరు మిస్ అయ్యారు అనేది అయితే మీరు కామెంట్ చేయండి. అండ్ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా మంచిగానైతే పూజనైతే జరిగింది. మన పంతులు పూజ చేసిన పంతులు అయితే చాలా ఓపికతోటి మన బండ్ల దగ్గర మంచిగా పూజ చేసేస్తాడు. ఇతని పేరు నితిను. మన 4689 సర్దార్ క్యాబిన్ బండి అయితే ఈయన నడుపుతాడు. మైపాల్ అన్న మన 1459 బండి నడుపుతాడు, సంవత్సరం నుంచి నడుపుతుండు. అండ్ నరసింహన్న ఏ బండి అనేది ఏముండదు అన్నకు, ప్రతి ఒక్క బండి నడుపుతూ ఉంటాడు. 14, 16 కొత్త బండి పాత బండి అనే తేడా అస్సలే ఉండదు. ఏ బండి మీద పోమంటే ఆ బండి మీద పోతాడు. ఐలన్న ఈయన అన్ని బండ్లు నడుపుతాడు, కానీ 14 టైరు తన బండి అనుకొని మంచిగా నడుపుకుంటాడు అన్ననైతే. ఈయన పేరు ఎల్లం, టిప్పర్ నడుపుతాడు, మిషన్ వేసుకొని పోతాడు. మిషన్కి పని లేనప్పుడు బండి అడ్డ మీద దించేసి లోకల్ కిరాయిలు కొడుతూ ఉంటాడు ఈ టిప్పర్ తోటి. అండ్ అరవింద్ యాదవ్ మన మిషన్ నడుపుతాడు. ఈ డబ్బులు ఏంటి, ఇది అంతేంటి అని మీకు డౌట్ ఉండొచ్చు. మనం ఏంటంటే బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చినాను. ఈ పండగకి స్వీట్ బాక్స్ ఇచ్చినాను.
పూజనైతే చాలా బాగా జరిగింది, మీరైతే చూసిర్రు కదా. ఇక బండ్లు అయితే S4లో పెట్టమని అయితే ఒక్కొక్క బండి వెళ్ళిపోమని చెప్తున్నాను. అక్కడ పెట్టేసి అన్న వాళ్ళు ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతారు. మనకు లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా చాలా లేట్ అయిపోయింది కొంచెం, ఎందుకంటే మనం రావడమే లేట్ వచ్చినాము, అందుకని లేట్ అయింది కొంచెం. And once again happy Dasara and Deepavali శుభాకాంక్షలు. ఇప్పుడే మంచిగా పూజలు జరిగిపోయినాయి. బండ్లను అయితే తీసుకోమని చెప్పిన కదా మీ ముంగటనే. అంతలోనే ఓ బండి అయితే ఈ దిగబడిపోయింది. అసలు మొత్తం వాటర్ ఉన్నాయి, తొందరగా స్పీడ్లో వెళ్ళిపోతుంది అనుకుని అన్న ఇటు అయితే వచ్చిండు. కట్టు కాకపోతే అక్కడ కాకుంటే దిగబడిపోయింది. మన చిట్నాయుడు వచ్చేసి కొంచెం దూరం దాకా నెట్టిండు, కాకుంటే వచ్చింది కొంచెం దూరం దాకా మొత్తం దిగబడుతుంది. అన్ని బండ్లు వాషింగ్ చేపిస్తే ఇగో ఎట్లయినా కూడా మళ్ళీ పొట్టు పొట్టు అయిపోయినాయి, మొత్తం దిగబడుతుంది, టైర్లు తిరుగుతున్నాయి. మళ్ళీ జేసీబీని పిలిపించుకోవాలి ఇక. ఇంకో బండి, ఈ బండి ఇక్కడ వాటరు ఆ పొలంలోకించి ఈ వెంచర్లోకి వచ్చి ఇగో టైర్లు తిరుగుతున్నాయి. అంతా ఇది సౌటకట్టు భూమి, అందుకంచి ఒక్క కొంచెం అంచినట్టు అనిపించినా ఇక తిరుగుతూనే ఉంటాయి టైర్లు. చూస్తురు కదా మన చిట్టినాయుడు ఎట్లా నూకుతుండో. అబ్బో మన చిట్టోనికి మంచిగా ఉన్నది పవర్. మన చిన్న హిటాచి వీలైనంత వరకు తోసింది, వెళ్ళింది కొంచెం దూరం దాకా. ఆ తర్వాత మొత్తం దిగబడ్డది, టైర్లు మొత్తం తిరుగుతున్నాయి, ఆ బురద మొత్తం బయటికి కొట్టేస్తుంది. ఇక ఆపమని చెప్పిన టైర్లు ఖరాబ్ అయిపోతాయని ముందర పూజ చేసుకుంటున్నాడు మా బాబాయ్. ఇక బాబాయ్ ఇట్లా దిగబడ్డ అని అనగానే రారా పోదామని చెప్పేసి డోజర్ బండి అయితే తీసుకొచ్చిండు. చూస్తురు కదా, దానికి ఇంచు ఇంచు కూడా కదులుతలేదు, అవి మొత్తం దిగబడిపోయినాయి, లోపలికి వెళ్ళిపోయినాయి టైర్లు. మన చిన్నోని కూడా రమ్మని చెప్పేసిన, ఇద్దరు కలిసి నూకురా అని చెప్పిన, అయినా కానీ కదులుతలేదు. మొత్తం టైర్ తిరుగుతుంది రైట్ సైడ్ బాగా హెవీగా తిరుగుతుంది. ఇక నువ్వు ఇట్లా అయితే వెళ్ళవు రెండింటితోనే అని చెప్పేసి జేసీబీ అంటే అంజన్ నాకు ఫోన్ చేసిన, అంజీ కమ్ టు వెంకటేశ్వర గుడి, బండి దిగబడ్డది అనగానే వచ్చేస్తున్నా అని చెప్పేసి వచ్చేసిండు మన జేసీ బ్రో ఆంజనేయులు.
బ్రోకి అగ్రికల్చర్ డ్రోన్ కూడా ఉన్నది. అండ్ లోకల్లో మొత్తం స్ప్రే చేస్తాడు. అండ్ ఇది ఒకటి జేసీబీ ఉన్నది. జేసీబీకి డ్రైవర్ లేడు ఇప్పుడు. అన్నకు ఫోన్ చేయగానే అన్న వచ్చేసిండు. అంజన్న ఈ బండితోనన్నా తీసేసేయాలి. నాకైతే మస్తు అంటే మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే పూజలు చేపించి అరగంట కూడా కాలేదు, ఇక మొత్తం దిగబడిపోయింది. పోయినసారి కూడా ఇదే బండి కొంచెం బయట దిగబడ్డది, టైర్లు తిరిగినాయి ఓన్లీ. ఈసారి మాత్రం బురదలనే ఇరుక్కపోయింది. ఈ బండికి కొంచెం అదృష్టం మంచిగా లేదనుకుంటా. ప్రతి దసరాకు దిగబడే జాతకం ఉన్నట్టున్నది దీనికి. ఈ జేసీబీ కూడా కదులుతలేదు, బాగా లోపల మొత్తం రేగడి మట్టి కదా, అతుక్కుపోతుంది టైర్లకు, అతుక్కుపోయి తిరుగుతూ ఉన్నది.
ఆపమన్ ఆపమన్.
కింది పెట్టు, కింది. ఆ బాబ్ దాదా ముంగరా వా, ముంగరా ముంగరా దా. మొత్తం ఆడదాకా నూకాలి. అరవింద్ తూ జా. ఆజా ఆజా. ఆగు. మా బుర్రకాండ వచ్చేసిండు. లాగో జో. ఏయ్! ఏయ్, ఏయ్!
లాస్ట్ ఇయర్ కూడా మనం ఇక్కడనే పూజలు చేసినాం కానీ ఇంత ప్రాబ్లం అయితే కాలేదు. ఈసారి ఇంత పెద్ద ప్రాబ్లం అయితే అయింది. అసలు చూస్తారు కదా టైర్లు అయితే ఎట్లా తిరుగుతున్నాయి, గిర్రుమని తిరుగుతున్నాయి. రెండు జేసీబీలు పెట్టి తీయాల్సి వచ్చింది బండి అయితే. ఒక హిటాచి, ఒక జేసీబీ. మొత్తం టైర్లు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి ఇంత రౌండ్గా తిరిగి తిరిగి తిరిగి. జేసీబీ అన్నకైతే thank you చెప్పిన అన్న వచ్చినందుకు. ఈ దసరా రోజు ఎవరు రారు కానీ అన్ననైతే వచ్చేసిండు. ఇంతటితో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Love you all. జై డ్రైవర్ అన్న. మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.